Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే యోహాను సువార్త మూడవ అధ్యాయము ఐదవ వచనం. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమేన్. పరిశుద్ధాత్మదేవుడి వాక్యం చేత మనతో మాట్లాడును గాక. ఆమేన్. దేవుడు నిశ్చయముగా చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని దేవుడు మాట్లాడుచున్నాడు. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే దేవుని యొక్క బిడ్డలు అనబడుతున్నటువంటి మనలో, క్రైస్తవులు అనబడుతున్నటువంటి ప్రతి ఒక్కరి గురేమిటంటే, దేవుని యొక్క పరలోక రాజ్యంలో మాకు స్థానం కావాలి, దేవుని యొక్క స్థావరాన్ని మేము సంపాదించుకోవాలి, నిత్య సియోనులో మరి నిత్య రాజ్యములో మేము ఉండాలని చెప్పేసి క్రైస్తవులు అనబడుతున్న మనందరి కోరిక ఉన్నది, మనందరి గురి కూడా అదే. కాబట్టి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మొదటిగా అసలు మనం ఏం చేయాలి? విశ్వాసం ఉంటే సరిపోతుందా? దేవుని సన్నిధికి వస్తే సరిపోతుందంటే అలా కాదు. కానీ విశ్వాసంతో ఉన్నటువంటి నీవు, దేవుని సన్నిధికి వెళ్తున్నటువంటి నీవు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలట. మరలా తిరిగి దేవుని సన్నిధిలో మనకున్నటువంటి ప్రాచీన స్వభావంని విడిచిపెట్టి నవీనమైన స్వభావాన్ని ధరించాలి. నూతనమైనటువంటి ఒక గొప్ప కృపచేత మనం నింపబడాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం చేత దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఇంకా నీ జీవితంలో రక్షణ లేనటువంటి అనుభవంలో నీవు ఉన్నావేమో, దేవుని పట్ల విశ్వాసం కనపరుస్తున్న మంచిదే, దేవుని యందు విధేయత కలిగి జీవిస్తున్న మంచిదే, ఇంకా నీలో రక్షణ లేనటువంటి లోపాన్ని నీవు కలిగి ఉన్నావేమో. కానీ నీవు రక్షణ తీసుకోవాలి. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడనగా, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా నీవు చూపిస్తున్న విశ్వాసము, విధేయత, దేవుని సన్నిధికి వెళ్తున్న తీరును దేవుడు గమనిస్తున్నాడు. మరి అంత భక్తిని కనబరుస్తున్నటువంటి నీలో రక్షణ అనేది కూడా నీవు పొందుకొనగలిగినట్లయితే తప్పకుండా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని ఒక మంచి స్టేట్మెంట్గా, ఒక మంచి గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కనుక ఈ వీడియో చూస్తున్నటువంటి నీలో ఇంకా నువ్వు రక్షణ భాగ్యం లేదేమో, ఒకవేళ రక్షణ తీసుకున్నటువంటి నీవు నీ ప్రాచీన స్వభావంను విడిచిపెట్టాలి, నీ పాత రోత బ్రతుకుని విడిచిపెట్టి ఒక నవీనమైన స్వభావాన్ని ధరించుకొని దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగాలి. గొంగళి పురుగును మనం చూచినట్లయితే తన యొక్క గొంగళి పురుగు పరిస్థితి ఎలా ఉంటుందంటే అది చూసినటువంటి వారు అందరూ కూడా అసహ్యించుకుంటారు. ఒకవేళ అది మన యొక్క బాడీ మీద పాకినప్పుడు కూడా ఎలర్జీ రావడము, దురద రావడము, దాన్ని చూస్తేనే చికాకు అనిపించే రీతిగా అసహ్యమైన స్థితిలో ఉంటుంది గొంగళి పురుగు. కానీ అది గూడు కట్టుకొని పూప దశ ద్వారా కొన్ని దినములు అలాగన ఒక గూడు ద్వారా తనలో తాను ఒక ఆ క్రొత్త నవీనమైనటువంటి స్వభావము ద్వారా ఈ గొంగళి పురుగు కాస్త సీతాకోక చిలుకగా మార్చబడినప్పుడు ఎవరైతే చేత్కరించుకున్నారో, ఎవరైతే ఈ గొంగళి పురుగు వంటి దానిని చూసి అసహించుకున్నారో, మరలా సీతాకోక చిలుకగా మార్చబడిన తర్వాత అనేకులు ఆ సీతాకోక చిలుక దగ్గరికి వెళ్ళి దానితో పాటు ఉండాలని మరి చాలామంది సంతోషిస్తూ ఉంటారు. అంటే నేను చెప్పే మాట ఏమిటంటే, ఉదయకాల సమయంలో ప్రాచీన స్వభావమును రక్షణ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకున్నటువంటి గొంగళి పురుగు వంటి పాత రోత బ్రతుకుని విడిచిపెట్టి నవీన స్వభావం అనగా దేవుని నమ్ముకున్నటువంటి నీవు ఇతరులకు మాదిరికరంగా క్రియల రూపంలో నీ భక్తిని కనపరిచేటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్తున్నావనే పేరు మాత్రమే కాదు, క్రైస్తవులు క్రైస్తవురాలు అనబడుతున్నటువంటి పేరు మాత్రమే కాదు, కానీ దేవుని నమ్ముకున్నటువంటి నీవు నిత్య జీవాన్ని పొందుకునేంత వరకు కూడా, మనము ఈ యొక్క లోకయాత్రను ముగించేంత వరకు కూడా దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదాం, మన భక్తిని కాపాడుకుందాం, నిత్య రాజ్యానికి వారసులవుదాం. ఈ చిన్న వాక్యమును దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయంలో నీ మాట్లాడిన ప్రతి విధమైన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నిజమే తండ్రి, మా జీవితాల్లో నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేరని నీవు మాట్లాడుచున్నావయ్యా. ఈ వీడియో చూస్తున్నటువంటి వారిలో ఎవరైతే నీటి మూలముగా ఆత్మ మూలముగా అయ్యా మరలా తిరిగి జన్మించలేదో అట్టి వారిని మీరు దర్శించండి అయ్యా. బాప్తిస్మము పొందుకొనుటకు అయ్యా నీ సన్నిధిలో రక్షణ అనుభవంలోనికి రావడానికి ప్రతి ఒక్కరికి తండ్రి నీ ద్వారాలు తెరవండి అయ్యా. అందరూ అంతటా మీ నామాన్ని తెలుసుకోవాలని నీ వాక్యం సెలవిస్తున్నట్లుగా పరిశుద్ధాత్మదేవ అందరూ కూడా మీ నామాన్ని తెలుసుకొని మారు మనసు పొంది తండ్రి రక్షణ భాగ్యం పొందుకొనుటకు సహాయం చేయండి. రక్షణ పొందిన బిడ్డలు వారికి ఉన్న ప్రాచీన స్వభావం విడిచిపెట్టి నవీన స్వభావము తండ్రి ఆత్మీయులలో ప్రవ్వా అయా నీవే తండ్రి నీ కృపచేత తండ్రి కలిసేటువంటి కృపను అనుగ్రహింపచేయండి. ఆత్మీయంగా బలపరచండి అయ్యా. నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నామయ్యా. మరొకసారి వీడియో చూస్తున్న నీ బిడ్డలందరినీ దర్శిస్తూ ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యంలో దీర్ఘాయువును కలుగ చేయండి. ప్రతి సమస్య నుండి విడుదల కలుగ చేస్తూ సమాధానం అనుగ్రహింపచేయండి అయ్యా. ఎవరికి అవసరత కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరి జీవితాలని అద్భుతములు నీ ఆశ్చర్యకార్యములు జరిగిస్తూ అయ్యా అందరికీ రక్షణ భాగ్యం కలుగ చేయమని, రక్షణ తీసుకున్న బిడ్డలు అంతం వరకు కాపాడుకునేలాగిన సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.